క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. ఈ దినపు జీవవాక్కులో మీ పిల్లల కోసము ఈ ప్రార్థనలను ఎల్లప్పుడూ ప్రార్థించండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనము నుంచి 27 వచనం వరకు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగ దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. చిన్నప్పటి నుండి పిల్లలు యేసు వలె దేవుని గురించి తెలుసుకోవడము, ఆయనను సేవించడం పట్ల స్పృహ మరియు ఆసక్తి కలిగి ఉండాలని ప్రార్థించండి. ప్రభువైన యేసుక్రీస్తు వలె జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లాలని ప్రార్థించండి. లూకా సువార్త 2వ అధ్యాయము 41 వచనం నుంచి 52 వచనాలు. మీలాగే వారు కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచాలని ప్రార్థన చేయండి. 2వ తిమోతి 1వ అధ్యాయము 5వ వచనము. వారు యెహోవా చేత ఉపదేశం పొందాలని, ప్రభువు నుండి బోధించబడాలని మరియు వారి శాంతి గొప్పగా ఉండాలని ప్రార్థించండి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 13వ వచనము. దేవుడు మిమ్మల్ని మీ పిల్లలను వృద్ధి పొందించాలని ప్రార్థించండి. 115వ కీర్తన 14వ వచనము. యెహోవా మిమ్మును మీ పిల్లలను మీ సంతానము భూమిపై బలంగా ఉండాలని మరియు వారు ఆశీర్వదించబడాలని ప్రార్థించండి. 112వ కీర్తన 2వ వచనము. దేవుని దూత వారి చుట్టూ కావలి ఉండి వారిని రక్షించి వారిని విడిపించమని ప్రార్థించండి. 34వ కీర్తన 7వ వచనము. వారికి విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లకూడదని ప్రార్థించండి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనము. వారి నివాస స్థలము దగ్గరికి ఎలాంటి తెగులు రాకుండా ప్రార్థించండి. 91వ కీర్తన 10వ వచనము. వారు గొప్పగా మారాలని, ముందుకు సాగాలని, ఎదగాలని మరియు చాలా గొప్పవారు కావాలని ప్రార్థించండి. ఆదికాండము 26వ అధ్యాయము 13వ వచనము. వారి మనస్సులు దేవుని ధ్యానంతో నింపబడాలని ప్రార్థించండి. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నుంచి 18 వచనము. మీ పిల్లలు దిద్దుబాటు తీసుకోవడానికి ఇష్టపడాలని ప్రార్థించండి. సామెతలు 15వ అధ్యాయము 5 నుంచి 10 వచనాలు.
వారు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించమని ప్రార్థించండి. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. పాపులు వారికి ప్రేరేపింపగా వారు అంగీకరించకూడదని ప్రార్థించండి. సామెతలు 1వ అధ్యాయము 10వ వచనము. పిల్లలపై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండకూడదని ప్రార్థించండి. బదులుగా వారు దేవుని మార్గములో ఆనందించాలని, పగలు మరియు రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానించాలని, వారు నీటి కాలువ వద్ద నాటబడిన చెట్లలా ఉండాలని, కాలానుగుణంగా ఫలాలను ఇవ్వాలని మరియు వారు చేసేదంతా వర్ధిల్లాలని ప్రార్థించండి. 1వ కీర్తన 1 నుంచి 3 వచనాలు. ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, నా ఆత్మలో మీ వాక్యము ఉంచినందుకు ధన్యవాదాలు. పిల్లల కోసము ఎల్లప్పుడూ వాక్యానుసహితమైన ప్రార్థన ఇచ్చినందుకు కృతజ్ఞతలు. పిల్లల గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు వారిలో వాక్యము ఫలించాలని మీ సహాయాన్ని అర్థిస్తున్నాను. వారు మీ వాక్యములో ఎదిగి ఫలించుటకు కృప చూపమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేస్తున్నాను. ఆమెన్.